ఈ వీడియోలో బహుపదుల గురించి తెలుసుకుందాం. ముందుగా అసలు బహుపదులు అంటే ఏంటో చూద్దాం. చర, స్థిర రాశులతో నిర్మితమైన బీజీయ సమాసాలే బహుపదులు. చరరాశులను కొన్ని స్థిర రాశులతో గుణించగా వచ్చు గుణకాలు మరియు వీటిని ధనపూర్ణ సంఖ్యల ఘాతాలకు హెచ్చించి వివిధ పరిమాణాలకు రాయబడతాయి. ఉదాహరణకు mx plus n మరియు ax square plus bx plus c లాంటివన్నమాట. వీటిని గనక మనం చూసినట్లయితే దీనిలో a, b మరియు mలు గుణకాలని, అలాగే n మరియు cలను స్థిరాంకాలు లేదా స్థిర పదాలని అంటాము. అలాగే x చరరాశిలో గల బహుపది p of xలో x యొక్క గరిష్ట ఘాతాంకం p of x బహుపది యొక్క పరిమాణము అవుతుంది. 5x, √5x minus 1, y plus 1, x by 3 లాంటివన్నీ కూడా రేఖీయ బహుపదులు. వీటి పరిమాణము 1 అంటే వీటిలోని చరరాశి యొక్క గరిష్ట ఘాతాంకం 1 కదా. అలాగే 2x square plus 3x plus 4, x square minus x by 3 plus 1, q square minus 1, అలాగే l square minus l plus √5 ఇవన్నీ కూడా వర్గ బహుపదులు. వీటి పరిమాణం 2 అవుతుంది. అలాగే 6 minus y cube, x cube minus x square plus x plus 2 ఇలాంటివి త్రిపరిమాణ బహుపదులు. అంటే వీటి పరిమాణం 3 అన్నమాట. మనం బహుపదులను ఏ పరిమాణాలకైనా రాయవచ్చు. n ఒక సహజ సంఖ్యగా ఉండి x చరరాశితో కూడిన nవ పరిమాణ బహుపదిని రాసి చూద్దాం. P of x is equal to a0 x power n plus a1 x power n minus 1 plus and so on a n minus 1 x plus an. ఇది nవ పరిమాణ బహుపది. ఇందులో a0, a1, a2 ఇవన్నీ కూడా చరరాశి x యొక్క గుణకాలు. అలాగే ఇందులో a0 not equal to 0 అయ్యి ఉండాలి, లేకుంటే ఈ బహుపది యొక్క పరిమాణం మారుతుంది కదా. ఇప్పుడు బహుపది యొక్క విలువను గురించి తెలుసుకుందాం. P of x is equal to x square minus 5x minus 6 అనే బహుపదిని గమనించండి. ఒక చరరాశి విలువకు ఈ బహుపది యొక్క విలువ ఏమవుతుంది?
X is equal to 1 అయినప్పుడు ఈ బహుపది విలువ ఎంత? పి ఆఫ్ ఎక్స్లో x బదులు 1ని ప్రతి చోట ప్రతిక్షేపించాలి. అప్పుడు P of 1 is equal to 1 square minus 5 into 1 minus 6 అంటే 1 minus 5 minus 6 equal to 1 minus 11 equal to minus 10 వస్తుంది కదా. అంటే వాస్తవ సంఖ్య అయినప్పుడు చరరాశి xకు బదులుగా kను ప్రతిక్షేపిస్తే వచ్చే విలువ పి ఆఫ్ k అవుతుంది. దీన్ని పి ఆఫ్ ఎక్స్ అనే బహుపదికి k వద్ద వచ్చిన విలువ అని అంటాము. ఇప్పుడు బహుపది యొక్క శూన్యాలను గురించి చర్చిద్దాము. ఒక బహుపదిని తీసుకుందాము. P of x is equal to x square minus 2x plus 1. దీనిలో x is equal to 1 విలువను పెడితే బహుపది విలువ ఏమవుతుంది? P of 1 is equal to x బదులు అన్ని చోట్ల 1ని పెట్టాలి. కాబట్టి 1 square minus 2 into 1 plus 1 అంటే 1 minus 2 plus 1 equal to 2 minus 2 వస్తుంది. ఇది 0కి సమానం. అంటే x is equal to 1 అనేది P of x is equal to x square minus 2x plus 1 అనే బహుపది యొక్క శూన్యము. అంటే ఏదైనా k అనే వాస్తవ సంఖ్య బహుపది పి ఆఫ్ ఎక్స్కు శూన్యం కావాలంటే P of k is equal to 0 అవ్వాలన్నమాట. ఈ వీడియోలో నేర్పిన అంశములు బాగా అర్థమయ్యాయి అనుకుంటాను. వచ్చే వీడియోలో ఈ అంశాలకు సంబంధించిన లెక్కలను చేద్దాము.